నమస్తే, నేను మీ సంజీవ్, సంజీవ్ జగత్కి స్వాగతం. ఒకసారి కొండగట్టులో మా ఫామ్కి వెళ్ళొద్దాం రండి. చాలా రోజులైంది మేము ఫామ్కి వెళ్ళక. జగిత్యాలలో ఉన్నప్పటికి కూడా ఈ పెళ్ళిళ్ళు, వేరే వేరే కార్యక్రమాల వల్ల ఫామ్కి వెళ్ళడానికి వీలు కుదరక గత వారం రోజులుగా వెళ్దాం అనుకున్నా వెళ్ళలేకపోయాం. ఈరోజు కూడా సమయం చాలా తక్కువ ఉన్నప్పటికి కూడా సరే వెళ్దామని వెళ్ళాం. మా ఫామ్లోకి వెళ్ళి కాఫీ కాఫీ మాత్రమే తాగామండి, ఎందుకంటే మధ్యాహ్నం కాబట్టి కాఫీ తాగి మా తోట లోపటికి వెళ్ళి మా బావి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి, ఇప్పుడు వాళ్ళని నమ్మాం కదా, వర్కర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు తోటమాలి ఉన్నాడు, కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. సో ఇట్లా కొత్తగా దాదాపు అన్ని ఫలవృక్షాలు పెట్టాము. ఆ వాటి బాగోగులు చూసుకోవడానికి మనుషులు పెట్టాం కదా, చూద్దామని చెప్పేసి వెళ్ళాము. సో ఇవి మేము పెట్టిన మొక్కలు బాగున్నాయి. కాకపోతే ఆ మొక్కల చుట్టూ మాకు ఇష్టమైన అనుపు అనుముల పంట వేసాము. తెలంగాణలో ఫేమస్ కదా ఇది అనుములు, గుడాలు వేసుకుంటాం. అవి అవి ఈ రెండు నెలలు పంటలోకి వస్తాయి. అవి అవి తీసేసిన తర్వాత చాలా క్లీన్గా ఉంటుంది. సో అది చూసుకొని వచ్చేసాం. చెట్లన్నీ నీళ్ళు బాగానే పెడుతున్నాడు మా తోటమాలి రాజం. వచ్చాము ఇక్కడ గార్డెన్, ఇద్దరం కాసేపు వాటికి నీళ్లు పట్టేసి అదొక తృప్తి. మా ఫామ్లో కాసేపు గడిపి కాఫీ తర్వాత కాస్త వెసులుబాటుగా సమ్ టిఫిన్స్ అవి చేసి వచ్చేసాం. సో ఫామ్ హౌస్ అనేది అది వ్యాపారాత్మకంగా చూస్తే ఏ రకంగా గిట్టుబాటు కాదు. కానీ మనకున్న వ్యాపకాలలో, మనకున్న వ్యాసంగంలో అదొక భాగంగా దానిని మనకున్న పరిధిలో పరిమితిలో చూసుకున్నట్టయితే చాలా ఆహ్లాదాన్ని, ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. ఆ ఆనందాన్ని పొందడానికి ఖరీదు కట్టే షరాబు లేడోయ్. ఈ కలర్స్ కొంచెము చూసే వాళ్ళకు ఆడ్గా అనిపించవచ్చు. ఇవన్నీ మా పిల్లలు, మనవళ్ళు, మనవరాలు చూస్ చేసుకున్నటువంటి కలర్స్. నా అభిరుచి వేరే ఉన్నప్పటికీ కూడా నేను వాళ్ళకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇచ్చానంటే, పిల్లల అభిరుచిని, పిల్లల సంతోషాన్ని మనం ఎందుకు కాదనాలి. ఓ ఇది మా బెడ్రూమ్. ఇవన్నీ కలర్స్ ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. ఒక కరెంట్ మాత్రం రావాల్సి ఉంది. పిల్లలు చూశారు. ఇది వాళ్ళు ఏ కలర్స్ వేయించమని చెప్పారో మనవడు మనవరాలు వాళ్ళు అవి వేయించాం. బహుశా మీకు కూడా నచ్చాయని అనుకుంటాను. Thank you. Sanjeev జగతిని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ చిన్ని ఆనందాల పొందుబాటును మీరు కూడా యాక్సెప్ట్ చేసి సంతోషంగా నేను గడుపుతున్నటువంటి ఈ జీవన విధానాన్ని సమర్థిస్తూ ఒక లైక్, ఒక చిన్ని subscription. Thank you. Bye. నమస్తే. మీ సంజీవ్ గౌడ్.